Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ 1 టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి. నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి.
ఓకే
ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీద మనీ సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, మన వ్యూయర్స్ కోసం ఫెస్టివల్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
ఫెస్టివల్ కలెక్షన్ చాలా వచ్చినాయి మేడం. ఉప్పాడ పట్టు, ఫ్యాన్స్ పట్టు, కంచి పట్టు, డోలా పట్టు, అన్ని రకాల చక్కచక్క వచ్చినాయి మేడం.
Wow,
ఫస్ట్ మీకు అన్ని కొత్త కొత్త బేల్స్ ఓపెన్ చేద్దాం.
okay sir, yeah,
కొత్త స్టాక్ వచ్చిందండి పండగ కోసం, కలకల్లాడే స్టాక్.
okay
regular వేర్గా చాలా బాగుంటాయి అన్నమాట.
okay sir, Apple brand sari.
Apple collection అండి. ఇది డోలా క్రష్ శారీస్ అండి, మంచి క్వాలిటీ క్రష్ అండి.
ఓకే,
ఇవి యాపిల్ బ్రాండ్ అండి, కంప్లీట్గా యాపిల్ బ్రాండ్ అండి.
wow,
మీకు వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి. ఒక్కసారి శాంపుల్ శారీ కూడా చూపిస్తాను అండి.
okay sir,
ఇవి ఎంత డిమాండ్గా ఉన్నాయంటే మనకి సరుకు వస్తే రేపు పొద్దున్న కూడా కనపడవండి. అమ్ముకునే వాళ్ళకి ఇంత మంచి ఐటమ్ చూడండి.
wow,
మొత్తం యాపిల్ brand అండి,
okay sir, okay sir. డోలాలో ఫ్రెష్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే 650 రూపాయల క్వాలిటీలు అండి. అట్లాంటి గుడ్ ఐటమ్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి కేవలం.
450 రూపీస్ అండి.
వీటిలో డిజైన్స్ చాలా వస్తాయండి. ఇప్పుడు మనం చూసి చూడండి, 1 2 ఒక్కొక్క డిజైన్స్ చూపిస్తాండి ఓపెన్ చేసి.
ఓకే, యా,
సో మన వ్యూవర్స్కి ఈజీగా ఐడెంటిఫికేషన్ కోసం చాలా ఈజీగా అర్థమవుద్ది ఏ శారీ తీసుకోవాలి, ఏది కరెక్ట్ ఏది రాంగ్. యాపిల్ బ్రాండ్ అంటే మంచి క్వాలిటీ.
Okay
designs ఇంకా చూపిస్తాను మీకు.
okay, floral second pattern వచ్చేసి ప్రతి దానికి కాంట్రాస్టింగ్ బార్డర్స్ ఉంటాయా సార్?
అన్ని కాంట్రాస్ట్ బార్డర్ అండి.
ఓకే
ఇంకొక కట్ట తీమా డిజైన్స్ వస్తాయి. కేవలం అంటే కేవలం 450 అండి. చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి అన్నమాట.
okay
ఇది మాత్రం ఒక స్పెషల్ డిజైన్ అండి, అసలు మిస్ అవ్వమాకండి. బట్ ఒక్కొక్కట వేస్తాడు.
ఓకే,
నాకంటే ఈ ఐటమ్ అనేది చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మన వ్యూవర్స్కి నేనే సెలెక్షన్ చేస్తా ఎప్పుడైనా సరే, Hand picked items.
hand picked item. Okay,
జనాలు ఎక్కువ చేత అన్నయ్య మీరే చూసి పంపించమంటారు.
yeah,
so నాకంటే ఈ ఐటమ్ అనేది చాలా చాలా బాగున్నాయండి. ఇదిగో వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
okay sir, complete dark chart.
Dark navy blue అంటే కలర్స్ 3 రంగులు వస్తాయి ప్రతి దాంట్లో.
ఓకే
మీరు నా ఫోటో చూసుకోండి, ఫోటోలో అర్థమైపోద్ది.
okay sir.
Designs చాలా ఉన్నాయి మేడం, చాలా అంటే చాలా డిజైన్స్. డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇదిగోండి దీంట్లో బ్లాక్ ఇచ్చాడండి.
Black with magenta stay.
కేవలం 450
Super sir.
అండి. ఒక్కసారి చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, బండిల్కి ఎన్ని ఉంటాయి సార్?
బండిల్కి 5 వస్తాయండి.
ఓకే
ఇట్లా డిజైన్స్ షాప్లో వస్తే చాలా ఉంది మా దగ్గర స్టాక్ అయితే.
ఓకే,
మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏమైనా తీసుకుని 450, కట్ట కట్ట బండల్ టు బండల్ తీసుకునే వాళ్ళకి 399కి ఇస్తామండి.
399కి ఇచ్చేస్తారు.
Only 399.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తామండి ఈ క్రిస్మస్ పండగకి. మొత్తం మంచి ఉప్పాడ పట్టుది మొత్తం బ్యాగ్ వచ్చిందండి.
ఓకే,
మీకోసం కొత్త ప్లాస్టిక్ బాక్స్లు వచ్చినాయండి.
super sir.
సరుకు చూస్తే అస్సలు ఒక్కసారి ఓపెన్ చేస్తున్నాం చూడండి.
Okay sir. వా,
ఉప్పాడ పట్టండి,
beautiful rani pink with mustard yellow colour.
First quality అండి.
Super sir,
ఒక్కసారి తీసుకుంటే మళ్ళా మళ్ళీ వదలండి, అన్న ఎప్పుడు ఇస్తా ఉంటారు స్టాకు.
fantastic.
Blouse అండి ఇది.
Okay sir.
ఈ పండగకి అయితే ఈ ఐటమ్ అనేది చాలా బాగుంది. ఉప్పాడ కళాంజలి పట్టు అంటారండి వీటిని.
కడితే అసలు సూపర్గా ఉంటుందండి ఫంక్షన్ వేర్గా.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు అనేది అస్సలు లేదండి.
మనం బాక్స్ ప్యాకింగ్ చూస్తేనే తెలుస్తుంది మనకి.
తెలిసిపోద్ది మీకు. ఇలా ప్లాస్టిక్ బాక్స్లు వస్తాయి.
యా,
వీటిలో మన దగ్గర 8 డిజైన్స్, 8 కలర్స్ వస్తాయండి.
ఓకే,
ఒక్కసారి నేను అన్నీ మీకు చూపిస్తాను. ఇవన్నీ same pattern madam.
సేమ్ ప్యాటర్న్లో 8 colours sir. Okay
ఇవన్నీ 1600-1700 రూపాయల క్వాలిటీలు అండి.
okay sir.
అయితే వీటి బార్డర్స్ మారుతుంటాయి. ఒకసారి మీకు బార్డర్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ మనం డిజైన్ చూసుకుంటాను నా అభిప్రాయం.
Yeah sir.
Designs వస్తాయండి ఇట్లా.
ఓకే okay sir.
అంటే అన్నీ ఓపెన్ చేయడానికి చాలా కష్టం అండి. జస్ట్ నేను ఇలా కలర్స్ వెనకాలది పెట్టేస్తాను, బ్లూ మనకి ఈజీగా అర్థమైపోద్ది, ఎందుకంటే బార్డర్ అనేది కాంట్రాస్టింగ్గా ఉంటాయని.
Okay sir. Okay, green, bottle green, వా, navy blue and leaf green, chilli red వస్తుందా సార్ ఇది?
చిల్లీ రెడ్,
ఓకే
ఇది వైన్ కలర్ అండి, చాలా బాగుందండి.
ఓకే, వా, వైన్ కలర్కి పెసర green colour border. Super sir. And light పెసర green.
Miss అవ్వమాకండి, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ఈ రేట్లో మాత్రం మీకు ఎక్కడ దొరకదు. 1600 నుంచి 1800 పెట్టే ఐటమ్ అండి.
ఓకే,
మన పెట్టే స్పెషల్ రేట్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 రూపాయలు అండి, కేవలం 999.
999 rupees only. Okay, ఇలా వస్తుంది అన్నమాట పళ్ళు.
ఇలా చూసండి, ఇలా బాక్స్ ప్యాక్ వస్తుంది.
Okay sir.
ఇలా డిజైన్స్ మారుతాయి. ఇది సెకండ్ డిజైన్ అండి.
Okay sir.
అంటే జస్ట్ బార్డర్స్ ఇంకేం పెద్ద తేడా ఉండదు.
ఓకే,
చూడండి ఇలా డిజైన్స్ అన్నీ సేమ్ అవైలబుల్ ఉంటే సేమ్ ఇస్తాం, లేకపోతే లేదండి. ఇప్పుడు ఈ డిజైన్కి ఇవే కలర్స్, వీటిలో ఈ డిజైన్లో కూడా ఈ డిజైన్లో సేమ్ కలర్ పెడతాను, Same colours.
ఓకే, same colours.
So దయచేసి నేను చెప్పనండి, కొద్దిగా డిజైన్ ఇంచుమించు తేడా వచ్చినా నాకు ఇవే కావాలంటే ఉండవు.
Okay sir.
కొద్దిగా ఈ డిజైన్ మారింది, ఇప్పుడు ఈ కలర్స్ వస్తాయి అన్నమాట వీటిలో.
Okay sir.
Green same colour chart అండి, ఇది కూడా గ్రీన్ వచ్చింది,
ఒకసారి అది కూడా అలాగే చూపించండి సార్. ఇదైనా రావచ్చు, అదైనా రావచ్చు.
అదేం రావచ్చు, డిజైన్ అంటే మార్పు రావచ్చు అండి.
యా, కలర్ మాత్రం సేమ్ అదే ఉంటుంది.
నాకు ఖచ్చితంగా ఇవే కావాలంటే మళ్ళీ కుదరదండి. ఆన్లైన్లో అంటే ఇప్పుడు టైం ఇవ్వలేకపోతున్నాం అండి, చాలా బిజీ షాప్ అండి ఇది.
ఓకే,
నిర్మలా సిల్క్స్ అనేది ఓన్లీ మన యూట్యూబ్ చేసే కానండి.
వా,
ఇన్నాళ్ళ నుంచి మన కస్టమర్కి మంచి ప్రోడక్ట్ ఇచ్చాము, ఇప్పుడు కూడా కంటిన్యూ అవ్వాలి, ఎందుకంటే షాప్ ఖాళీ లేదండి అస్సలు.
Okay sir.
Full కొత్త స్టాక్తో నిండిందండి. దానికోసం మనం ఇవి పెట్టాలంటే కష్టంగా ఉంది మొత్తం. మళ్ళీ మళ్ళీ దయచేసి మళ్ళీ పిక్ పెట్టాలంటే నాకు కూడా కష్టంగా ఉంది.
ఓకే
సో మేడం గారు క్లోజ్ లుక్తో తీసుకోండి. ఇది
G sir.
ఇవి కొరియర్లో ప్యాకింగ్ ఛార్జ్ అంటే పెరిగిపోతుంది, ప్లాస్టిక్ బాక్స్కు మీ ఇష్టం అండి. ఒక చీర తేడా ఉంది ఇక్కడ చూడండి, ఇలా కలర్ డిజైన్స్ మారుతుంటాయండి. మొత్తం 3 బాక్స్ వస్తాయి అనమాట.
ఓకే
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 999 అండి, 999 రూపాయలు అండి కేవలం.
okay sir. Sir next time collection చూపిపోతున్నారు.
ఒక బ్యూటిఫుల్ ఐటమ్ చూపిస్తాండి, చాలా అంటే చాలా beautiful silver designer saris,
Okay okay, with cut work border.
cut work border, మొత్తం హెవీ బ్లౌజ్ అండి.
Wow.
అసలు మీ క్రిస్మస్ పండగకి చాలా చాలా బాగుంటాయండి. ఇంత బ్యూటిఫుల్ వర్క్ ఐటమ్ చూడండి.
Okay sir.
ఇవన్నీ 1600-1700 రూపాయల క్వాలిటీ అండి. మొత్తం జార్జెట్లో మీకు ఓపెన్ చేసి చూపిస్తండి. లక్ష బుట్ట అండి.
ఓకే, అన్ని పేస్టల్ కలర్స్ కదా సార్?
పేస్టల్లోనే అంత అందం ఉంటుంది, దేంట్లో ఉండదు. ఎందుకంటే ఇవి సిల్వర్ బుటాస్, సిల్వర్ బుటాస్ అనేది దాని అందం దాని మీద వచ్చిందండి.
Yeah sir, correct. ఓకే
మన అదే డార్క్ అనుకోండి బెదిరిగా ఉంటుంది, బెదిరిపోయి ఉంటుంది. ఇది అనుకోండి చాలా క్లాస్గా వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే హోల్సేల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 999 రూపాయలు అండి, కేవలం 999.
999 rupees only. Okay sir. అన్నిటికీ dark colour blouses.
Dark colour blouse.
Yeah
ఒక లాస్ట్లో ఒక శారీ కూడా మీకు కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తానండి,
G sir.
Viewers కోసం ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
ఓకే,
ఇది వర్క్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ అండి. ప్యూర్ 60 గ్రామ్ జార్జెట్ మీద ఇచ్చాడండి.
wow,
ఎంత బాగుంది అసలు.
super sir.
దీనికి వర్క్ బ్లౌజ్ అండి,
ఓకే, కంప్లీట్ కాంట్రాస్టింగ్లో వర్క్ బ్లౌజ్, కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది colour.
Extraordinary piece అండి ఇవి.
Yeah
1850 2000 అమ్మే పీస్ కేవలం అంటే కేవలం 999 అండి. దీని మీద పెట్టేశారు.
okay sir. Okay sir, next time pattern చూపిపోతున్నారు.
Next plain sari వచ్చి డిజైనర్ వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే,
మంచి ప్యాటర్న్ వీవర్స్ అండి ఇవి.
wow,
work చూస్తే చాలా క్లాసిక్ అండి.
yeah sir.
Plain శారీలో ఇలా నేత వీవింగ్ అండి.
Okay, shimmer line
shimmer కన్నా కొద్దిగా హెవీ క్వాలిటీ అండి.
heavy. Okay
ఇవి నేత వీవింగ్ అంటారు. నేత వీవింగ్ కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయండి.
okay sir.
Actually plain cloth 600-700 ఉంటాయండి. ప్లస్
Okay, colours ఎంత ప్రిటీగా ఉన్నాయి సార్, అన్ని మంచి కలర్స్.
నీట్గా ఉన్నాయి. వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చాడండి, అసలు చాలా నీట్గా.
Super work. Yeah sir.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది ఈ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీస్ అయినా తీసుకుంది మేడం, కేవలం అంటే కేవలం 550 రూపాయలు అండి, కేవలం 550 rupees only.
550 rupees only. Okay, colour combinations కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బ్యూటిఫుల్ అండి, చూడండి.
Yeah sir. Sir next time collection.
Next ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. డిజైనర్ శారీస్కి డిజైనర్ ప్యాటర్న్ అండి.
ఓకే, wow,
Designer pattern.
Okay.
ఇవన్నీ 600-700 రూపాయల క్వాలిటీ ఇవి కూడా. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 399 అండి.
399 rupees అండి.
399.
ఓకే.
వీటికి ఇలా వర్క్ వచ్చిందండి లైట్గా, గ్లిటర్ వర్క్ లాగా.
Okay sir. Glitter one. Okay.
Designs ఉన్నాయి, అన్ని రకరకాలుగా వస్తాయి. సింగిల్ మాత్రం 450 అండి. ఇలా బండల్ బండల్ ఎవరైనా తీసుకుంటే మన ఇచ్చేది ఓన్లీ 399 అండి.
Okay sir. And bottom. Narrow bottom.
Designs అన్నీ మారుతాయండి. ఇది క్యాటలాగ్ ఐటమ్, ప్రతి డిజైన్ మారుతాయండి.
ఓకే.
ఇవన్నీ కలర్ చార్ట్.
Okay sir.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 399, సింగిల్ మాత్రం 450 రూపాయలు అండి.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Next month చూపెట్టేది కంచిపట్టు శారీస్ మేడం.
ఓకే.
చాలా వండర్ఫుల్ ఐటమ్ మేడం ఇది మాత్రం.
Okay. Full bale stock అనమాట మన వ్యూస్ కోసం స్పెషల్గా.
ఫుల్ బేల్ స్టాక్ అండి.
Okay
మంచి ప్రోడక్ట్. ఇవన్నీ కంచి పట్టు అండి, సూరత్ది కాదండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు మేడం, ఇది సూరత్దా కంచిదా అని. ఓపెన్ చేస్తే మీకు షైనింగ్తో తెలిసిపోతుందండి సూరత్దా కంచిదా. ఒకసారి మీకు ఓపెన్ కూడా చూసి చూపిస్తానండి.
okay sir.
చెప్తాను కండి, 2005 నుంచి 3000 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 1399 అండి.
1399 rupees అండి.
1399. ఇట్లా డిజైన్ తామా సరుకుతాం.
Yeah sir.
ఇది నేత బార్డర్ అండి. పళ్ళు చూడండి షైనింగ్,
Wow,
ఒకసారి షైనింగ్ తీసుకుంటే తెలిసిపోద్ది మీకు
super sir.
ఎంత హెవీ క్వాలిటీ అనేది మనకి ఈ రేట్లో వస్తున్నాయంటే 3000 పైన ఉంటుందండి బయట అయితే.
ఓకే.
అలాంటిది కేవలం అంటే కేవలం 1399, 1399 అండి. ఇది కచ్చింగ్ పాయింట్ అండి.
Okay sir.
Designs చూడండి చాలా ఉన్నాయండి మన దగ్గర.
చూడండి,
Wow, beautiful rani pink with blue combination,
ఇదండి మీకు ఒక 10,000 rupees sari looking ఇచ్చిద్దండి.
self combination. Super sir.
ఒక 50 చీరలు మీకు చూపిస్తాండి కొత్త స్టాక్ అంతా.
ఓకే
దయచేసి ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది లేట్గా పెడతారండి ఫొటోసు. అంత లేట్ పెడితే స్టాక్ ఉండట్లేదండి అస్సలు.
okay.
తర్వాత వాళ్ళు చెప్తున్నారు ఏంటండి అప్పుడే అయిపోయింది స్టాక్. టయ్యానికి పెడితే ఉంటుందండి. ఆన్లైన్స్ అనేది 9 మార్నింగ్ వీడియో వచ్చింది, 9 నుంచి 10:30 పెట్టుకుంటే ఇవన్నీ దొరుకుతాయండి. చాలామంది 11:30 12కి అలా పెడితే అప్పుడు స్టాక్ ఉండట్లేదండి. ఇది యాక్చువల్లీ మొత్తం సిల్వర్ అండి.
Yeah sir, super colour,
అప్పుడేమో స్టాక్ ఉండట్లేదండి.
gold and silver.
కొత్త డిజైనర్ ప్రోడక్ట్ అండి,
Yeah
చాలా బాగుందండి అసలు.
yeah,
డిజైనర్ లుక్ అండి ఇది,
super special look ఉంది సార్, చాలా బాగుంది.
special
Yeah yeah
sir showroom taste item అండి ఇది.
yeah sir,
కచ్చిపోయింది.
super
ఇంకా డిజైన్స్ ఇంకో వెళ్తాం. ఎంత అద్భుతంగా ఉంది అసలు.
super sir. Yeah okay. Wow, butterfly theme.
Butterfly design చాలా హైలైట్ అండి అసలు. 15,000 రూపాయలు పెట్టినా ఇలాంటి కలర్ రాదండి.
Wow,
ఇది 4 ప్లై అంటారండి, 4 దారంతో పెట్టింది శారీ అండి ఇది.
okay, super sir.
Wow! Orange, green. Super sir.
ఇదిగోండి ఇంకోటి సూపర్ పీస్ ఇచ్చాడండి, హైలైట్ పీస్ అండి.
Yeah! Yellow with red combo. Okay sir. Grey shade. Super sir.
ఒక్కొక్క చీర మీకు చూపించాలని కోరికతో హ్యాండ్లో చూపిస్తాను అండి.
Yeah!
Piece to piece ఏవైనా తీసుకోవచ్చు. 1399 అండి. Special
Super sir. Complete sari checks. Zari checks.
Sari చూపెట్టాలన్నది మనసు ఆగట్లా ఓపెన్ చేసి చూపెట్ట,
Wow!
చాలా బాగుందండి అది.
Okay sir. Ambari pattern.
Yes madam,
Wow!
original quality అంటే ఇవ్వండి.
Okay sir. Bharat pattern sir. Bharat pattern. నై?
బట్ ఏంటంటే మేడం ఈ శారీ కొద్దిగా మిస్టేక్ ఉంది. So నేను మా కస్టమర్స్కి 100 రూపాయలు ఇంకా తగ్గిస్తాను ఈ శారీ స్పెషల్గా.
okay. Okay sir.
ఒక్క శారీ నేను చూపిస్తానండి, ఎందుకంటే మన ఆన్లైన్లో ఇప్పటి వరకు తేడా చెప్పలేదు, తేడా చేయము.
100% genuine.
Blouse, పళ్ళు లైట్గా ఇక్కడ ఒక థ్రెడ్ ఎక్కువ వచ్చిందండి,
Okay. ఒకటే చోట.
అంతే, ఇంకేమీ లేదు మేడం.
Wow!
అది కనపడదు కూడా మనకి అస్సలు.
Yeah sir. Super shining sir.
దానివల్ల ఇంకా 100 రూపాయలు తగ్గించానండి.
ఓకే.
ఎందుకంటే జెన్యున్గా ఉండాలి, జెన్యున్గా చెప్పాలి, లేకపోతే ఆన్లైన్లో మాకు విలువ ఉండదండి. అమ్మా ఇంత బాగున్న డిజైన్ చూడండి.
Wow!
Same piece ఇంకోటి వచ్చిందండి, ఇది ఇంకా స్పెషల్ చూడండి.
Okay sir. Swans.
Jungle theme మళ్ళీ వచ్చిందండి ఇంకోటి.
Wow! Beautiful sir. Wow! Traditional colours and trending colours అన్నీ ఉన్నాయి.
లైట్ డార్క్ అన్నీ రీమేక్ అయింది. ఇంకో జంగల్ కలర్లో ఇంకోటి వచ్చిందండి.
Okay sir.
మీరు ఇవన్నీ 2500 తక్కువ మీకు దొరికినే దొరకదండి, అంత గ్యారంటీగా ఇస్తానండి.
Okay. Lavender colour.
బా ఈ శారీ ఎవరికి తగిలిద్దో కానీ ఎవరు టైంకి మెసేజ్ పెడతారో వాళ్ళకే అనుకోండి.
Okay. First come first.
Elephant design, Elephant design అండి.
Okay sir.
సూపర్.
మీ 4000 పెట్టిన ఈ చీర దొరకదండి.
ఓకే.
ముందే చెప్తున్నాను, 9 గంటల 10 నిమిషంకి ఎవరు ఆర్డర్ ఇస్తారో వాళ్ళదే రాజ్యం ఇది. చాలామంది టైంకి పెట్టట్లేదండి, దానివల్ల మేము ఏం సాయం చేయలేకపోతున్నాం.
ఓకే.
తర్వాత సార్ ప్లీజ్ ప్లీజ్ అంటే నేను ఏం చేయాలి, మనం ఇవ్వలేము. ఎవరైనా టైంకి పెడితే మనం స్టాక్ ఇవ్వగలుగుతాం. ఇప్పుడు యూట్యూబ్లో ఒక్క మంది చూడకండి, 2000 మంది చూస్తారు. చాలామంది చెప్తారు సార్ నేను జాబ్ హోల్డర్, బట్ అందరికీ ఒకటే నీ సిస్టమ్ అండి. సో టైంకి పెట్టండి. మా వీడియో అనేది 9 గంటలు ఖచ్చితంగా వస్తుందండి, మిస్ చేయమాకండి ఈ శారీ నేను చెప్పినది.
Wow!
చాలా బాగుందండి అసలు.
ఓకే.
అసలు మీ పళ్ళు చూస్తేనే నేను చెప్తానండి.
Wow! Complete rich pallu.
ఇవి నాలుగో చీర మీకోసం ఓపెన్ చేస్తాను, ఇప్పటివరకు చూపెట్టలేదు. బ్లౌజ్ అండి,
Okay sir.
Designer blouse ఇచ్చాడంటే మీకు ఇంకా చూడండి ఎంత బాగుంటుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్.
Yeah!
పళ్ళు బార్డర్ అనేది ఎక్సలెంట్ అండి అసలు.
Okay sir. Super.
కచ్చింగ్ పట్టు చూడండి, ఇప్పుడు మ్యాచింగ్ చూడండి దీన్ని.
Yeah sir.
అదే బ్లౌజ్ అంటే మీకు ఎంత నైస్గా కనిపించిద్దో ఒక్కసారి చూస్తేనే తెలిసిపోద్దండి.
Yeah!
వీటిలో ఇంకో కలర్ కూడా ఇచ్చాడండి, ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే.
సో దయచేసి మిస్ చేయమాకండి, నేను చెప్పేది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి మాత్రం ఓన్లీ చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఏమైనా తీసుకుంటే 1399 అండి.
Okay sir.
So ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ కావాలంటే మన my choice ట్రెండ్స్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే ఆఫర్స్ అనేది మీకు కావాలంటే 9 గంటలు సబ్స్క్రైబ్ చేయండి, మీకు నోటిఫికేషన్ బెల్ వస్తుంది.
Yeah!
ఆ నోటిఫికేషన్ బెల్ ద్వారానే మీకు తెలిసింది ఇవాళ నిర్మలా కొత్త వీడియో వచ్చింది, ఆఫర్స్లో ఏమేమి పెట్టారు.
Okay.
చాలామంది మిస్ అయ్యారు. ఇవాళ కూడా మన ఉప్పాడ ఐటమ్ మిస్ అయ్యారు.
ఓకే.
టైంకి వస్తే అన్ని ఐటమ్ మీకు అందించాలని కోరిక ఉంది నాకు కూడా.
Okay sir. Thank you.